పెళ్లి కాని వారు శ్రీనివాస మంగాపురంలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శిస్తే వెంటనే పెళ్లి జరుగుతుందంట. దీని వెనకాలన్న కథ ఏంటి, దీని వెనకాలన్న రహస్యం ఏంటో ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిరుమల తిరుపతి దేవస్థాన పరిపాలనలోని ఆలయంలో ఒకటైన శ్రీనివాస మంగాపురం ఆధ్యాత్మిక పరంగా భక్తులు తప్పకుండా దర్శించవలసిన పుణ్యక్షేత్రం శ్రీనివాస మంగాపురం. ఈ శ్రీనివాస మంగాపురంలోని స్వామివారు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నారు. భక్తులు కోరికలు తీర్చే తీర్చి విరాజిల్లుతున్నాడు. ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి వివాహానంతర అమ్మవారితో కలిసి ఇక్కడే చాలా రోజులు నివసించినారని ఈ స్థల పురాణం చెబుతుంది. అందుకే ఈ ప్రాంతానికి శ్రీనివాస మంగాపురం అని పేరు కూడా వచ్చింది. ఈ ఆలయం పదహారవ శతాబ్ద కాలంలోని తాళపాక అన్నమాచార్యులు వారి మనవడు తాళపాక చిన్న తిరుమలయ్య పునరుద్ధరించారని స్థల పురాణం చెబుతుంది. అలాగే ఈ ఆలయంలో ఎక్కువ వివాహం కాని అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రులే వచ్చి కళ్యాణం జరిపించడం అనేది విశేషం. చివరిలో అర్చకులు ఇచ్చే కళ్యాణ కంకణం ధరించే వారికి వెంటనే వివాహం జరుగుతుందని భక్తులకు ప్రగాఢ విశ్వాసం. తిరుమలలోని కొండకు వెళ్ళలేని వారు ఇక్కడ స్వామివారిని దర్శించి తరిస్తారు. ప్రతిరోజు తిరుమలలోని శ్రీవా శ్రీవారికి నిర్వహించే అన్ని రకాల ఆర్జిత సేవలు ఇక్కడ కూడా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే శ్రీనివాస్ మంగాపురం దగ్గరలోనే ఉన్న శ్రీనివాసుడు తిరుమల కొండకు నడిచి వెళ్ళి మెట్లు ఉన్నాయి. యోగం, భోగం, వీరం, అవిచారిన్ అనే నాలుగు రకాల మూర్తుల్లో ఏదో ఒక మూర్తి వైష్ణవాలయాల్లో ప్రతిష్ఠిస్తారు. కానీ తిరుమల వెంకటేశ్వర స్వామి వారు శ్రీనివాస్ మంగాపురంలోని శ్రీనివాసుడు ఈ రూపం అందనివాడు, అన్నిటికన్నా అతీతుడు. కావున ఈ ఆలయం విగ్రహాలు ఏ శాస్త్రంలో అందనిది అత్యంతవరం. ఈ శ్రీనివాస మంగాపురంలోని శ్రీనివాసుడు కూడా అర్చావతార స్వరూపుడే. అలాగే ఇక్కడ స్థల పురాణం ఏం చెబుతుందంటే, నారాయణవనంలోని శ్రీనివాస కళ్యాణం ముగిసిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతితో సమేతంగా తిరుమలకు బయలుదేరారు. కానీ శాస్త్ర ప్రకారం పెళ్ళైన దంపతులు ఆరు నెలల పాటు కొండలు ఎక్కకూడదు, పుణ్యక్షేత్రాలు వెళ్ళకూ వెళ్ళడం చేయకూడదని అగస్త్య మహర్షి చెప్పడంతో అగస్త్య ఆశ్రమంలో ఆరు నెలల పాటు విడిది చేశాడు. ఆ సమయంలో ఈ ఆశ్రమం దగ్గరలో ఉన్న తిరుమల కొండ కింద కళ్యాణకి నదీ తీరంలో ఉన్న శ్రీనివాస్ మంగాపురంలో ఎక్కువ గడిపారు. అలాగే తిరుమలకు వెళ్తున్న శ్రీనివాసుడు తన భక్తులకు రెండు వరాలు ప్రసాదించాడు అని పురాణాలు చెబుతున్నాయి. తన దర్శ దర్శనం కోసం తిరుమలకు రాలేని భక్తులు శ్రీనివాస్ మంగాపురంలోని అర్చ అర్చావతారం స్వరూపంలో దర్శన భాగ్యం కల్పిస్తానని, పద్మావతి దేవిని పరిణయమాడిన వెంటనే తను విడిది చేసిన ఈ ప్ర ఈ పుణ్యక్షేత్రం దర్శించిన వారికి సకల శుభాలు, పెళ్లి కాని వారి కళ్యాణ సౌభాగ్యం అనుగ్రహిస్తున్నట్లు చెబుతాడు.
అలాగే ఈ ఆలయానికి ధ్వంసం చేయాలని ఢిల్లీ సుల్తాన్లు ఈ ప్రాంతాన్ని కొల్లగొట్టాలని వచ్చి స్వామివారు గంభీర స్వరూపాన్ని చూసి భయపడి ఆలయం జోలి వెళ్లకుండా వెనుతిరిగి వెళ్ళిపోయారు. ఈ సమయంలో కొంతకాలం ఆలయంలో మూసివేయడం జరిగింది. అప్పుడు కాంచీపురంలో ఉన్న సుదర్శన రాజు స్వామి అనే ఒక అర్చకుడు స్వామి కలలో కనిపించి శ్రీనివాస్ మంగాపురంలో కొలువై ఉన్నాను, తనకు పూజలు అందించమని నిర్వహించాలని చెబుతాడు. అప్పటి నుంచి మళ్ళీ ఈ ఆలయం కళకళలాడుతుంది. తిరుమలలాగే ఇక్కడ ఇక్కడ కూడా ఏటా బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ధ్వజారోహణ మొదలైన తొమ్మిది రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. స్వామివారికి తిరుమలకు వెళ్తున్న వెళ్తున్న దారిలోనే సువర్ణ సువర్ణముఖి నదిలోని పెట్టి పాదాలు భక్తులకు విష్ణు పాదంగా కొలుస్తుంటారు. శ్రీవారి మెట్టు ఇక్కడ దగ్గరే. అక్కడి నుండి తిరుమలకి కొండపైకి మెట్ల దారి ఉంది. ఇది చాలా దగ్గరి దారి. తిరుపతి అలిపిరి నుండి ఉండే మెట్ల దారి కంటే చాలా దగ్గర. సుమారు ఒక గంటలోపే తిరుమల కొండపైకి చేరవచ్చు. చాలామంది ఇక్కడ నుండి తిరుమల కొండపైకి ఎక్కి స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత తిరుపతి వైపులో వైపు మెట్ల దారి గుండా దిగి వస్తారు. కానీ అలిపిరి వద్ద ఉన్న మెట్ల గుండా పైకి ఎక్కి నూరు మెట్ల గుండా దారి మాత్రం ఎలా దిగరు. తిరుమల కేవలం పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ క్షేత్రం బస్సు లేదా ఆటోలో వెళ్ళవచ్చు, లేదా విమాన మార్గం. తిరుపతి విమానాశ్రయం నుంచి లోకల్ ట్యాక్సీని తీసుకొని శ్రీనివాస మంగాపురం చేరవచ్చు. లేదంటే రైలు మార్గం గుండా అయితే కనుక పదహైదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది రా రైల్వే స్టేషన్కి. తిరుమల బస్ స్టాండ్కి చేరుకుంటే అనేక అనేక బస్సులు అందుబాటులో ఉన్నాయి. శ్రీనివాసుని దర్శించండి, తరించండి.